ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక సూచన. ఈ నెల పంతొమ్మిదో తారీఖున నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, అలాగే మన టారో రీడింగ్లో వచ్చే ఫలితాలని కూడా పరిహార హోమాలు జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. ఈసారి ప్రధానంగా భైరవుణ్ణి ప్రధాన దేవతగా ఉంచి హోమం చేయడం జరుగుతుంది. వటుక భైరవ హోమం చేయడం జరుగుతుంది. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఇంకొకటి తీస్తాను. King of wands, nine of cups. ఉన్న దాంట్లో మీరు తృప్తి పడుతూ ఉండాలి. సాధారణంగా చాలా సందర్భాల్లో కొండను దెబ్బ ఎలకన పెట్టే పనులు ఉంటాయి. కష్టపడుతూ ఉంటే ఎందుకు కష్టపడుతున్నారు, ఎవరి కోసం కష్టపడుతున్నారు తెలియని అయోమయ స్థితి. వెనుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, మీ పని ముందుకు వెళ్లకుండా అడ్డం పడే వాళ్ళు ఉంటారు. ఎవరు అడ్డం పడుతున్నారు, ఎవరు వెనుపోటు పొడుస్తున్నారు తెలిసినప్పుడు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి కొన్ని సందర్భాల్లో ఎదుర్కొంటూ ఉంటారు. ఏది పట్టించుకోవద్దు, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. లైఫ్ని ఈజీగా తీసుకోండి, హ్యాపీగా ఉండండి. సమస్యలనేవి వస్తాయి, సమస్య గురించి మనం భయపడి టెన్షన్ పెట్టుకు ఉపయోగం లేదు. అందువల్ల వచ్చే సమస్య వస్తూ ఉంటుంది, మన పని మనం చేసుకెళ్తూ ఉండాలి, అంతే. అలా అలవాటు చేసుకుని వెళ్తుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇరవై మూడో తారీఖు దాకా అంటే మూడో వారం అంతా కూడా మీకు చికాకులు కొంతవరకు ఒత్తిడి ఉంటుంది. నాలుగో వారం నుంచి పీస్ఫుల్గా లైఫ్ సాగిపోతుంది, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of pentacles, present ten of swords, future empress. మీ పాస్ట్లో ఒత్తిడి ఒత్తిడి విపరీతమైన ఒత్తిడి, ఖాళీ లేకుండా బిజీ బిజీ బిజీ. చెప్పే కదా, ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఎవరి కోసం తెలియని అయోమయ పరిస్థితిలో ఉంటారు. ప్రజెంట్ ప్రస్తుతంలో అసలు మీరు ఒకసారి ఆగి అసలు మన భవిష్యత్తు ఏమిటి, మన పరిస్థితి ఏమిటి, ఇలా చేస్తే ఎలాగా, ఎంతకాలం జీవితంలో మార్పులు తీసుకోవాలి, ఏం మార్పులు ఎలా తీసుకోవాలి అనే ప్రయత్నం చేసి ప్రయత్నపూర్వకంగా మారే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఫ్యూచర్ కార్డులో ఎంప్రెస్ ఉంది, బాగుంది, ప్రశాంతమైన జీవితం, సుఖవంతమైన జీవితం కలిగే అవకాశం ఉంటుంది. క్రమంగా అనుకూలంగా అన్ని రకాలుగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ సామాజికంగా ఎలా ఉంటుంది?
సెవెన్ ఆఫ్ కప్స్, పెద్ద అనుకూలంగా ఏమీ లేదు. కుటుంబపరంగా పర్వాలేదు, ఏదో హెడ్ ఆఫ్ the family అన్నట్టుగా ఉంటుంది తప్ప గౌరవ మర్యాదలు లోటు ఉండదు. కానీ ఇంట్లో వాళ్ళందరూ మీకు మీ పర్మిషన్ తీసుకుంటున్నారా, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా? ఎగ్జాంపుల్, మీ పిల్లలు సినిమాకి వెళ్తారు అనుకోండి, సినిమాకి వెళ్తున్నాము అని చెప్పారు. వెళ్ళమంటావా అంటే పర్మిషన్ అడగడం, వెళ్తున్నాము అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. నువ్వు వె మీరు వెళ్ళు అన్నా వెళ్ళొద్దన్నా వెళ్తారు, ముందే టికెట్ తీసుకుని మీరు వద్దని అంటారుగా. అలా నిమిత్తం మాత్రం సాక్షిభూతులు ఉండడం తప్ప ప్రతిదీ మీరు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయొద్దు, పట్టించుకోవద్దు. అది కూడా సామాజికంగా కూడా ఎవరో ఏదో చేస్తారు, ఎవరి నుంచి ఏదో వస్తుంది ఏమీ ఆశించద్దు. మీ పని మీరు చేసుకోండి, ఎవరి నుంచి ఎక్కువ ఏది ఊహించద్దు, ఆశించద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైనా మెటర్నిటీ నుంచి వెనక్కి వచ్చినట్టయితే వాళ్ళు చాలా బాగుంటుంది. మెటర్నిటీలో వెళ్తున్న వాళ్ళకి కూడా ఉద్యోగంలో రాబోయే తర్వాత ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఆడవాళ్ళకి చాలా అనుకూలత ఎక్కువ ఉంది, బాగుంది. అన్ని రకాల ఉద్యోగాలు కూడా బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. డెవిల్, డెవిల్ కూడా ఇంకో కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ కప్స్, ఎవరిని ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టుంటే కనుక ఉద్యోగంలో ఆ ఉద్యోగం పోతుంది, రాదు, ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతారు. అలా కాకుండా మీకు ఉద్యోగంలో మార్పు ఏదైనా గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉంటే అది ఎంతవరకు జెన్యూనిటీ మీరు చూడండి. మీకు ఇచ్చే ఆఫర్ ఎంతవరకు జెన్యూనిటీ. ప్రాజెక్ట్ మూడు నెలలు ఉంది, మూడు నెలల కోసం మిమ్మల్ని తీసుకుంటే తర్వాత మూడు నెలల ఉద్యోగం పోతుంది. జీతం చాలా పెరుగుతుంది, వెళ్ళారంటే ఉద్యోగం పోతుంది. అందువల్ల చేంజ్ ఆఫ్ జాబ్ అనేది ఏదైతే ఉందో దాని పూర్వాపరాల్ని చూసుకుని జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. వ్యాపారం చేసేవాడికి ఎలా ఉంటుంది? చారియట్, మూడో వారం అంతా కూడా స్తబ్దంగా ఉంటుంది, భారంగా ఉంటుంది. మీరు చెయ్యాలి అనుకున్నప్పుడు కూడా చేయలేని పరిస్థితి ఉంటుంది, డల్గా ఉంటుంది, పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ పెంటికల్స్, ఊహించిన ధనలాభం ఏదైనా కలిగే అవకాశం ఉంది. పెద్ద అమౌంట్ ఏదైనా హ్యూజ్ అమౌంట్ వచ్చే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా చాలా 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 బాగుంటుంది. పెండింగ్ ఉన్న మనీ కానీ, రావాల్సిన డబ్బు ఎవరికైనా అప్పించిన డబ్బు కానీ తిరిగి ఏదైనా పొందే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్, అనవసరంగా శ్రమ పడుతూ ఉంటారు. ఎందుకు శ్రమ పడుతున్నారు మీకు అర్థం కాదు, ఎందుకు పనిచేస్తున్నారు మీకు అర్థం కాదు. మీకంటే కూడా పక్క వాళ్ళ కోసం ఎక్కువ స్ట్రెయిన్, స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుంది. అది ఫ్యామిలీ మెంబర్సా, బయట వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మీకోసం కాకుండా పక్క వాళ్ళ కోసం టైము, డబ్బు అన్నీ ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ కప్ పెంటికల్స్, మనసులో మాట పంచుకునేవాళ్ళు, మనకి ఏదైనా అవసరం సహాయం చేసేవాళ్ళు ఒకళ్ళు ఉండాలి ప్రతి మనిషి లైఫ్లో. నీ కోసం నేను ఉన్నాను అని సపోర్ట్ చేసేవాళ్ళు ఉండాలి. అలాంటి వాళ్ళని ఒకరిని వెతుక్కోండి, వాళ్ళతో మిస్ అవ్వకుండా, కమ్యూనికేషన్ పోకుండా చూసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా?
హై ప్రిస్టస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? The world. మగవాడు పర్వాలేదు, మొహమాటం మొదలాలి, ఖరాఖండిగా మాట్లాడడం నేర్చుకోవాలి, ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. మీ తెలియని తెలియదని, తెలిసింది తెలుసని చెప్పండి, అసలు మొహమాట పడకండి. ఆడవారికి సంబంధించి కొంచెం మాట జారద్దు, నోరు జారద్దు, ఆరోగ్యం జాగ్రత్త. ఒక మాట అంటే పది మాటలు పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు. వైవాహిక జీవితం బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. నాలుగో వారంతా పీస్ఫుల్గా నడుస్తుంది వైవాహిక జీవితం. సంతానపరంగా కూడా బాగుంటుంది, సంతానానికి సకల శుభాలు కలుగుతాయి, వృద్ధి కలుగుతుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలు కూడా సంతానం కూడా వృద్ధి కలుగుతుంది, చాలా బాగుంటుంది. విద్యార్థి పిల్లలకు కూడా బాగుంటుంది, మంచి వృద్ధి కలుగుతుంది, అన్ని రకాలకు కూడా చాలా చాలా బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ జాబ్ రావడం, పెళ్లి సంబంధాలు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. పెంట్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of wands. ఈ ఉత్తరా నక్షత్రం వాళ్ళకి వాస్తవాల్లో తెలుసుకుని వాస్తవం మాట్లాడితే జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. మీరు వాస్తవం మాట్లాడితే జీవితంలో సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా ఉద్యోగంలో దీంట్లో ఆడవాళ్ళకి చిక్కులు ఉండే అవకాశం ఉందని చెప్పి ఉత్తర వాళ్ళకి కనబడుతుంది. అనవసరం మాటలు, అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసరం ఎవరితో గొడవలు పడద్దు. ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో అవసరం లేకుండా ప్రయాణాలు చేయొద్దు. మిగతా సామాన్యంగా ఉంటుంది. పెద్ద అమౌంట్ డబ్బులు ఖర్చు అవ్వడం కానీ, లేదా ఉద్యోగం మానేయడం కానీ ఇలాంటివి కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. హస్త వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది, భారం కాలం భారంగా ఉంటుంది, ఏ పని మూమెంట్ ఉండదు. మీ చేతుల్లో ఉన్న పరి పనులు ఉంటాయి చాలా వరకు, సమాజం మీద ఆధారపడి ఉంటాయి, ఎదురు చూడడం మీరు ఏం చేయలేరు. చిత్త వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది, మంచి రోజు కోసం ఎదురు చూడాలి తప్ప ప్రత్యేకమైన మార్పులు ఉండి ఏమీ ఉండవు. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు కింగ్ ఆఫ్ కప్స్ ఓం నమ శివాయ జపం హోమం చేసుకోండి, జపం చేసుకోండి. ఓం నమ శివాయ శివపంచాక్షరి మంత్రాన్ని హోమం చేయించుకోండి. హస్త వాళ్ళు ఏం చేయాలి? సన్ ఇంకోటి తీస్తాను. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ నవగ్రహాలు హోమం చేయించుకోండి, సూర్య భగవాన్ని ఆరాధన చేసుకోండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్ ఇంకోటి తీసుకుందాం. ఎంపరర్ రుద్రదశాక్షరి మంత్రం హోమం చేయించుకోండి, రుద్రదశాక్షరి హోమం చేయించుకోండి, కొంచెం బాగుంటుంది. అలాగే ఎవరన్నా పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు వాళ్ళ పేరు చెప్పి ఎవరికైనా స్వయం పాకం బియ్యం అది ఇస్తారు కదా, అలాంటి పొత్తర అంటారు దాన్ని, స్వయం పాకం అని కూడా అంటారు. అది ఏదైనా ఇస్తే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది, సహనంతో ఉండాలి, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.